అలీ అలీ ఆ గూగులీ జగనన్నకి పడిపోయింది పెద్ద పిడి. అలీ అలీ ఆ గూగులీ ఇక వైసీపీ పనైపోయిద్ది. ఏటే బాబుగారి విజను, బాబుగారి స్టామినా ఏట ఇప్పుడు తెలుస్తుంది చాలా మందికి. ఒకే దెబ్బతో ప్రపంచమే ఏపీ వైపు చూసేలా చేశారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈశాపట్నం పేరు మారుమోగిపోతుంది. జగనన్న హయాంలో ఈశాపట్నం అంటే సాములోరికి అప్పనంగా దోచిపెట్టడాలు, రిషికొండ ప్యాలెస్, బీచ్లో సాయిరెడ్డి అక్రమ కట్టడాలు, తాగుబోతుల రచ్చ. కానీ ఇప్పుడు ఈశాపట్నం అంటే ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన గూగుల్ కంపెనీకి అడ్డాగా మారబోతుంది. ప్రస్తుతం ప్రపంచాన్ని ఏలుతున్న ఏఐ టెక్నాలజీకి అడ్డాగా మారబోతుంది. దేశానికే ఏఐ రాజధానిగా మారబోతుంది ఈశాపట్నం. ఐదేళ్లలో ఒక్క ఈశాపట్నంలోనే లక్ష ఎనభై వేలకు పైగా ఉద్యోగాలు రాబోతున్నాయి. జగనన్న హయాంలో ఎప్పుడైనా ఇట్లాంటి ప్రయత్నాలు చేశారా? ఎంతసేపు కోడిగుడ్ల మీద బొమ్మలు వేసుకోవటం, అదురాల మీద బొమ్మలు వేసుకోవటం, ఇసుక అమ్ముకోవటం, అప్పులు తెచ్చి ప్యాలెసులు కట్టుకోవటం, ఎడ్డి నవ్వులు, ఉత్త చేతులు, చెత్త పనులు తప్ప ఐదేళ్లు ఒక్కటంటే ఒక్క కంపెనీ తీసుకురాలేదు జగనన్న. ఆ దావోస్ వెళ్ళి చలేస్తుందని హోటల్లో పడుకున్న బాపతు. అదే ఇప్పుడు ఓవైపు అమరావతి అభివృద్ధి, మరోవైపు విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేయటం. మామూలుగా లేదు బాబుగారి పాలన. IT కంపెనీల్లో, రాజకీయాల్లో అన్ని చోట్ల విశాఖపట్నం గూగుల్ పెట్టుబడుల గురించే మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు దేశంలోనే మొట్టమొదటి ఏఐ హబ్ విశాఖపట్నంలో ఎడుతున్నారంటే చాలా గొప్ప విషయమే కదా మరి. ఐదేళ్లలో పదిహేను బిలియన్ల పెట్టుబడులు ఎట్టబోతున్నారు. పన్నెండు దేశాలకు సంబంధించిన పనులు జరగబోతున్నాయి. ప్రస్తుతం ప్రతి దాంట్లో ఏఐ టెక్నాలజీ, ఏఐ టెక్నాలజీ అంటున్నారు. అట్లాంటి ఏఐ సూపర్ పవర్కి మన విశాఖపట్నం, మన దేశమే మొట్టమొదటిగా ముందడుగైపోతుంది. ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఇదే విషయం మీద మాట్లాడారు. ముఖ్యంగా IT మంత్రి లోకేష్కి, అప్పట్లో జగనన్న హయాంలో IT మంత్రిగా చేసిన కోడిగుడ్డు అమర్నాథ్కి తేడాలు చెప్పుకోవాల్సిందే. గూగుల్ కంపెనీ దేశంలో ఏఐ డేటా సెంటర్ ఎట్టాలని ఆలోచన చేస్తుందనే విషయం తెలుసుకుని ముందు చూపుతో పోయిన ఏడాది అక్టోబర్లోనే గూగుల్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఏ హబ్కు సరిపోయేట్టు విశాఖపట్నంలో అన్ని సౌకర్యాలు ఉన్నట్టు వాళ్ళకి చూపించి వాళ్ళని ఒప్పించి ఏడాది పాటు వాళ్ళ ఎంటబడి ఇప్పుడు అనుకున్నది సాధించారు. ఇది జగనన్న ప్రభుత్వం పనితీరుకి ప్రస్తుతం బాబు గారి ప్రభుత్వం పనితీరుకి ఉన్న తేడా. గూగుల్ కంపెనీ ఒకటే కాదు, దాన్ని చూసి ఎన్నో చిన్న చిన్న కంపెనీలు విశాఖపట్నం రాబోతున్నాయి. ప్రపంచ స్థాయి ఏఐ కంపెనీలు రాబోతున్నాయి. ఎట్టాగైతే ముంబై అభివృద్ధి చెందిందో అట్టాగే విశాఖపట్నం కూడా ఓ ఎలుగు ఎలగబోతుంది. ఇక జగనన్న లండన్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ సెటిల్ అయిపోవచ్చు, ఆనక బెంగళూరులో మకాం పెట్టుకోవచ్చు. ఏపీతో ఇక పనే లేదు.